మత్తయి సువార్త రెండవ అధ్యాయము మొదటి నుంచి పదకొండు వచనాలు తప్పు లేకుండా ఎవరైనా జాగ్రత్తగా చదవండి. జ్ఞానులు తూర్పు నుంచి ప్రయాణమయ్యారు. తూర్పు నుంచి ప్రయాణమవుతూ వారిని నడిపించింది ఎవరు అంటే దేవుడే. రెండవది, వారిని నడిపించింది ఎవరు అంటే వారి జ్ఞానమే. నడిపిస్తుంది, నడిపిస్తుంది, నడిపిస్తుంది. కొన్ని వేల ప్రయాణాలు, కొన్ని సంవత్సరములు వారు దేనిని అనుసరించుకుంటూ వచ్చారు అంటే, ఒకటి నక్షత్రము, దేవుని యొక్క నడిపింపు, మూడవది వారి యొక్క జ్ఞానము. వారు ఆ నక్షత్రాన్ని చూసుకుంటూనే పర్వతాలే కానీ నదులే కానీ ఏమైనా కానీ వారు రాత్రిపూట అక్కడ నిలబడ్డారు అంటే వారితో పాటు నక్షత్రం ఆగిపోయింది. వారు మరలా ప్రయాణం స్టార్ట్ చేస్తారంటే నక్షత్రం స్టార్ట్ చేసింది. నక్షత్రం ఎప్పుడు పుట్టింది అంటే యేసు ప్రభు అక్కడ పుట్టాడు, నక్షత్రము ఇక్కడ, రెండు ఒకేసారి జరిగాయి. నక్షత్రం అక్కడ పుట్టగానే వాళ్ళకి అర్థమైంది ఏదో జరిగింది అని. వాళ్ళు ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఎక్కడి వరకు వచ్చేసారంటే దాదాపుగా యేసు ప్రభు ఎక్కడైతే ఉన్నాడో, ఏ ఇంటిలో అయితే ఉన్నాడో దరిదాపుగా అక్కడికి వచ్చేసింది. వారు ఏం చేయాలంటే ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. వాళ్ళకి ఆ ఇంటిలో సంగతి తెలియదు, ఈ ఊర్లో అని తెలియదు, ఈ దేశంలో అని తెలియదు. వాళ్ళు వెళ్తూ ఉన్నారు, నక్షత్రం ముందు వెళ్తూ ఉంది. మధ్యలో అంటే మధ్యలో అని కూడా అనలేము, కానీ చివరి దశలో నక్షత్రాన్ని వెంబడించకుండా ఎక్కడికి వెళ్ళారు అంటే హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారు. అక్కడ వరకు నడిపించినటువంటి నక్షత్రాన్ని వదిలేశారు, అక్కడ వరకు నడిపించినటువంటి దేవుని నడిపింపును వదిలేశారు, అక్కడ వరకు వరకు ఉన్నటువంటి జ్ఞానాన్ని వదిలేశారు. ఎప్పుడైతే హేరోదు రాజు దగ్గరకు వచ్చారో వాళ్ళ మార్గం తప్పింది, వాళ్ళ ఆలోచన తప్పింది, వారి నడిపింపు తప్పింది. ఈరోజు మన పాఠ్యాంశం ఏంటంటే జ్ఞానులు ఎక్కడ తప్పిపోయారు. మీ ముందు జ్ఞానుల గురించినటువంటి పూర్తి ఆధారాలతో పాటుగా ఎక్కడ తప్పిపోయారో అనేటువంటి అంశాన్ని కూడా మీ ముందుంచి, దానిని బట్టి మనము తప్పిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలనేటువంటి ఒక రెండు సూచనలు చెప్పి నేను ముగించేసేటువంటి ప్రయత్నం చేస్తాను. పర్షియా నుంచి మొదలుకొని భారతదేశపు అంచు వరకు ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ తూర్పు దేశ ప్రాంతాలు అంటారు. ఆ తూర్పు దేశపు ప్రాంతం నుంచి జ్ఞానులు వచ్చారు. ఎంతో మంది ఉండగా ఈ తూర్పు దేశ జ్ఞానులకు మాత్రమే ఎందుకు ఈ ఆలోచన కలిగింది?
ఎందుకు వాళ్ళకు ఒక ఆలోచన కలిగింది? ఎందుకు వారు ప్రయాణాన్ని మొదలుపెట్టారు? దానియేలు గ్రంథంలో జ్ఞానం గురించినటువంటి కొంత సమాచారం మీకు ఉంటుంది. రాజు నెబుకద్నెజరు ఏం చేశాడంటే దానియేలుకు ఒక ప్రమోషన్ ఇచ్చాడు. ఏంటి ఆ ప్రమోషన్ అంటే, ఈ ఆ దేశంలో ఎవరైతే జ్ఞానులు ఉన్నారో, శకునాలు చూసేవారు ఉన్నారు, వీళ్ళందరి మీద దానియేలు ఏం చేశాడమ్మా? అధికారిగా నియమించాడు. దానియేలు వీళ్ళందరినీ ఏం చేశాడు అంటే జ్ఞానానికి సంబంధించినటువంటి అన్ని గ్రంథాల మీద అమ్మా వారికి నాలెడ్జ్ పెంచారు. వాటితో పాటుగా ధర్మశాస్త్రం మీద కూడా వారికి అమ్మ జ్ఞానాన్ని పెంపొందించేటువంటి ప్రయత్నం చేశారు. వీళ్ళకి ధర్మశాస్త్రం మీద చాలా విషయాలు తెలుసు. మనం ఇక్కడ చూసినట్లయితే ఆ రెండవ అధ్యాయములో రెండవ అధ్యాయములో యూదయా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులో ఎంత మాత్రము అల్పమైన దానివి కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును. మీకా ప్రవక్త ఐదవ అధ్యాయము రెండవ వచనం ఈ ప్రవచనం ఉంటుంది. అంటే ఆ కాలంలోనే ఈ ప్రవచనం గురించినటువంటి నాలెడ్జ్ వాళ్ళకు ఉంది. ఏంటి అంటే ప్రపంచాన్ని పరిపాలించేటువంటి ఒక గొప్ప యూదా రాజు ఎక్కడి నుంచి వస్తాడు అంటే బెత్లెహేములో నుంచి వస్తాడు. బెత్లెహేములో వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే అమ్మా ఒక నక్షత్రము అనేది సంఖ్యాకాండం మనం చదివినట్టు అదే ఉందమ్మా. ఏమంటే ఎప్పుడైతే రాజు ఉదయిస్తాడో నక్షత్రం అనేది ప్రకాశిస్తుంది, ఉదయిస్తుంది. ఈ సబ్జెక్ట్, ఈ నాలెడ్జ్ ఎవరికి ఉందంటే జ్ఞానులకు ఉంది. ఆ జ్ఞానుల పేర్లు కూడా నేను మీకు తెలియపరుస్తాను, జస్ట్ అలా గుర్తుపెట్టుకున్నంతే. మొల్చియార్, బల్తాసర్, కాస్పర్. ఈ తూర్పు దేశం నుంచి వాళ్ళు ప్రయాణం అనేది ప్రారంభించారు. మీకు ఇంకా క్లియర్గా ఒక ఇన్ఫర్మేషన్ చెప్పే ప్రయత్నం చేస్తారు. ఈ ముగ్గురు కూడా ఒక కుటుంబంలో వాళ్ళు కాదు, ఒక ఊర్లో వాళ్ళు కాదు, ఒక దేశంలో వాళ్ళు కూడా కాదు. షేబా నుంచి బెత్లెహేం వరకు ఎంత దూరం అయ్యా అంటే తొమ్మిది వందల మైళ్ళు, పదిహేను వందల కిలోమీటర్లు. ఒంటి మీద ప్రయాణం చేయాలంటే రెండు సంవత్సరాలు పట్టింది. అమ్మా వాళ్ళు నక్షత్రాన్ని బట్టి, ఇందాక మనం చదివాం కదా సంఖ్యాకాండం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో ఉంది, యాకోబులో నక్షత్రం ఉదయించును. ఆ నక్షత్రాన్ని పట్టుకుని, ఆ వచనాన్ని పట్టుకుని, ఆ ప్రవచనాన్ని పట్టుకుని, వాళ్ళ జ్ఞానమును బేస్ చేసుకుని, నక్షత్రాన్ని బేస్ చేసుకుని, దేవుని యొక్క నడిపింపు మీద ఒంటిల మీద ప్రయాణించుకుంటూ సుమారుగా అందులో నాలాంటి ఎవడన్నా ఉన్నాడు అనుకో, పదిహేను వందల కిలోమీటర్లు వెయ్యి కిలోమీటర్లు అయిన తర్వాత ఎందుకు ఈ నక్షత్రము ఆ నక్షత్రమేనంటావేరా అన్నామనుకో, అది ఇది చూసుకోవాలి కదమ్మా, నీరసం వచ్చేస్తుంది. ఇప్పుడు వెనక్కి వెళ్ళాలన్నా వెయ్యి కిలోమీటర్లు వెనక్కి వెళ్ళాలి. వాళ్ళకి అలాంటి అమ్మ రెండు ఆలోచన లేదంతే. వాళ్ళు నమ్మారు ప్రవచనాన్ని, రెండోది వాళ్ళు నమ్మారు వారి జ్ఞానాన్ని, మూడోది నమ్మారు దేవుణ్ణి. ఇక వెళ్ళిపోయారు అంతే. వెళ్ళిపోతూ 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 ఎక్కడికి వెళ్ళాలి అంటే అమ్మా బెత్లెహేముకి వెళ్ళాలి, ప్రవచనాన్ని బేస్ చేసుకొని. కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారమ్మా? ఎందుకు వెళ్ళి ఉంటారు? అదే ఈరోజు మన సందేశం. నా టైం కూడా అయిపోయింది, చాలా సమయం అయిపోయింది, నేను ముగించేస్తాను. నిజంగా ఎందుకు వెళ్ళి ఉంటారు వాళ్ళు హేరోదు దగ్గరికి? ఎందుకు వాళ్ళు హేరోదు దగ్గరికి వెళ్ళవలసిన అవసరం వచ్చింది? ఒకటి క్యాజువల్గా మనం మాట్లాడుకోవాలనుకుంటే, అంత పెద్ద రాజు ఈ దేశంలో పుట్టాడంటే ఈ రాజుకి సమాచారము తెలియకుండా ఎందుకుంటుంది? డైరెక్ట్గా బెత్లెహేముకి వెళ్ళిపోయి బెత్లెహేములో దేవుణ్ణి ఆరాధించిన తర్వాత రావచ్చు కదా. నేనంటాను, రాజుకు తెలుసు కదా అనుకుంటే రాజు ఏం చేయగలడు? దారి వాళ్ళకి తెలుసు కదా. రాజుకి చెప్పాల్సిన అవసరం ఏముంది? వాళ్ళకి దారి తెలుసు కదా. రెండు సంవత్సరాల నిరీక్షణ వాళ్ళది, ఎంతో ప్రయాస వాళ్ళది. ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళాలంటే యేసు దగ్గరికి వెళ్ళాలి. కానీ వీళ్ళు ఎక్కడికి వెళ్ళారమ్మా? హేరోదు దగ్గరికి ఎందుకు వెళ్ళారంటే మేబీ ఆ గొప్ప కోసం వీళ్ళు ఉంటారు, మెప్పు కోసం వీళ్ళు ఉంటారు. మేము కాబట్టి అంత దూరం నుంచి కనుగొని వచ్చామని వాళ్ళ టాలెంట్ చూపించడానికి అయి ఉంటుంది. వాళ్ళు అలా వెళ్ళారు కాబట్టి వాళ్ళు ఏం తెచ్చుకున్నారో తెలుసమ్మా? కష్టాన్ని కొని తెచ్చుకున్నారు. రాజు ఎక్కడ పుట్టుంటాడు మాకు తెలియదయ్యా. సరే మీరు మీరు ఉండండి, ఇప్పుడు ఆ ముగ్గురు తీసుకురండి అన్నారు. మళ్ళీ ఈ ముగ్గురు మళ్ళీ హేరోదు దగ్గరకు వచ్చారు. హేరోదు దగ్గరకు వచ్చాక అడిగారు, రాజు ఎక్కడ పుట్టుంటాడని. మాకైతే తెలియదు, ఎక్కడే పుట్టుంటాడు, నక్షత్రం పట్టుకుని వెళ్తున్నాం. మధ్యలో మేము కొంచెం ఎక్స్ట్రాలకు పోయి, కొంచెం గొప్పలకు పోయి, కొంచెం మెప్పుకు పోయి ఇక్కడికి వచ్చాము. మమ్మల్ని వదిలేరంటే మమ్మల్ని దారి చూపించేది ఏంటిది? కానీ మనం మనుషుల మీద ఆధారపడతాం. ఇప్పుడు దాకా వాళ్ళు దేవుని మీద ఆధారపడ్డారు. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడటం మానేసి మనుషుల మీద ఆధారపడ్డారో వాళ్ళకి శ్రమలు వచ్చాయి, బాధలు వచ్చాయి, వాళ్ళకి కొంచెం టెన్షన్ వచ్చింది. నువ్వు ఒక్కసారి మమ్మల్ని వదిలావంటే మళ్ళీ మేము ఎవరి దగ్గరికి వెళ్ళిపోతాం? ఆ నక్షత్రాన్ని పట్టేసుకుంటాం. వెళ్ళిపోయే ముందు ఇంకొక క్వశ్చన్, అది ఏంటంటే, సరే ఎక్కడ పుట్టారో మీకు తెలియదు అంటున్నారు కాబట్టి పుట్టి ఎంత సమయం అయి ఉండొచ్చు? ఒక ప్రవచనం ఉందయ్యా అంటే వాళ్ళు ప్రవచనం మీదే, బైబిల్ మీద ఆధారపడ్డారు, చిన్నదైనా పట్టేసుకోవాలని. వాళ్ళు ఏం ప్రవచనం చెప్పారంటే, అమ్మ రమాలో అంగలార్పు వినబడెను. ఆమోసు ప్రవచనం. ఓహో, రెండు సంవత్సరాలు పడుతుంది కదా, సరే మీరు వెళ్ళిపోండి అని చెప్తే, మీరు వెళ్ళిపోయి దేవుని ఆరాధించి మరలా తిరిగి నా దగ్గరకు వచ్చి చెప్పండి, నేను అక్కడ వెళ్ళి ఆరాధిస్తాను. వాళ్ళు దేవుని తప్పి మనుషుల దగ్గరికి వెళ్ళటం వల్ల జరిగినటువంటి వధ ఎంత ఘోరమైందో తెలుసమ్మా. ఆ దేశములో పసి పిల్లలు, రెండు సంవత్సరముల కన్నా తక్కువ ఉన్నటువంటి మగపిల్లలందరినీ ఆ దేశములో అంత రక్తపాతము చెందడానికి గల కారణం ఎవరై ఉంటారు? దేవుని వదిలి మనుషులను ఆశ్రయించడం, వాళ్ళ మెప్పు కోసం, వాళ్ళ గొప్పల కోసం, వాళ్ళ టాలెంట్ చూపించుకోవడం కోసం హేరోదు దగ్గరికి వెళ్ళారు. శ్రమ, ఘోరమైనటువంటి రక్తపాతము. ఆ దేవుని యొక్క ప్రణాళికలను ముందుకు వెళ్తే నీ గమ్యానికి వెళ్తాం. మధ్యలో కొంతమంది చెప్తారు ఉంటారు, అబ్బా భలే పాడుతున్నావు తల్లి, అసలు నువ్వు చర్చిలో పాటలు పాడమంటే ఎంత బాగుంటుందో, ఎంత వాక్యం చెప్తావో, అసలు చెల్లి ఎంత ప్రార్థన చేస్తుందో, ఎంత భక్తిగా ఉంటుందో, ఇలాగ పొగిడి నీ మార్గాన్ని తప్పించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతమంది ఇబ్బంది పెట్టి నీ మార్గాన్ని తప్పించేటువంటి ప్రయత్నం చేస్తారు. కొంతమంది కావాలనే నీ గురిని తప్పించేటువంటి ప్రయత్నం చేస్తారు హేరోదు రాజులాగా. వన్స్ నీ మార్గము తప్పావు అంటే, దేవుని యొక్క ప్రణాళికను విడగొట్టావు అంటే అమ్మ ఆ క్షోభ ఎంత ఉంటుందో తెలుసా? చిన్ని పిల్లలు, పసిపిల్లలు వాళ్ళందరూ చంపేస్తూ ఉంటే ఎంతమంది తల్లులు ఏడ్చుంటారు కదా. ఆ దేశము ఎంత క్షోభను అనుభవించుంటుందో కదా. కేవలం ఒకే ఒక్క చిన్న తప్పిదం. దేవుని యొక్క ప్రణాళికలో మీరు ఎప్పటికీ ఆ గురిని తప్పకూడదు. తప్పారంటే ఎంత మానసిక క్షోభ అనుభవించాలో అంత మానసిక క్షోభ అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది.